ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ఇక్కడ బిగ్ సైజ్ ఉన్న ఒంగోలు కోడే ఉంది. దీని రేట్ ఎంతో చూద్దాం మరి. ఎంత ఉంటుంది రేట్ ఇది? ఒకటి యాభై చెప్తున్నారు. వన్ లాక్ ఫిఫ్ నాలుగు పళ్ళల్లో ఉందంట ఫ్రెండ్స్. చూపిస్తున్నాడు, పళ్ళు కూడా అయితే క్లియర్గా కనిపిస్తున్నాయి. నాలుగు పళ్ళల్లోనే ఉంది. ఎంత? ఒకటి యాభై అంటే అడిగారు ఎవరైనా? మళ్ళా లక్ష లక్ష ఐదు వేల వరకు అడిగిపోతున్నారట. నువ్వే అడిగి చెప్తున్నావు మళ్ళీ లాస్ట్ ఒకటి పదహైదు అయితే ఇస్తావు. ఎటు సైడ్ పోతుంది? టూ సైడ్ అయితే పోతుందట. తాటిపాముల పెబ్బేరు వనపర్తి జిల్లాకు చెందిన శివవి. ఎవరికైనా అవసరం అయితే కాంటాక్ట్ చేయొచ్చు. నెంబర్ చెప్పు Shiva. Double nine six three
అమ్మ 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 అట్టపోతావు ఎద్దుల కాడికి నువ్వు.
five two four two
ఎదురేదో లేదు.
eight three. Friends, మీకు ఎవరికైనా అవసరం అయితే పని కట్టుకొని చూసుకోవచ్చు అంటున్నారు. అరవై సైజు ఉంది అని చెప్తున్నారు. ఒకసారి సైజు కూడా చూసుకోమని చెప్తున్నారు. నచ్చితే ఇలా కాంటాక్ట్ చేసుకోవచ్చు. కొత్త వాళ్ళు చూస్తే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.